అర్జున్ రెడ్డి సినిమాతో టాలీవుడ్ లో సంచలనం సృష్టిస్తే కబీర్ సింగ్ తో బాలీవుడ్ లో సంచలనం సృష్టించాడు సందీప్ రెడ్డి వంగా. ఇక యానిమల్ మూవీతో అయితే పాన్ ఇండియా రేంజ్ లో రికార్డ్ కలెక్షన్ సాధించి రణబీర్ కపూర్ కు కెరీర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ని అందించారు. ఇక అక్కడి నుంచి సందీప్ రెడ్డి వంగా అంటే పేరు కాదు, బ్రాండ్ అనేదిగా క్రేజ్ వచ్చేసింది. దీంతో సందీప్ తో సినిమా చేసేందుకు ఆ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్ అని తేడా లేకుండా అన్ని లాంగ్వేజెస్ స్టార్ హీరోలు సందీప్ రెడ్డి వంగతో సినిమా చేయాలి అనుకుంటున్నారు. అయితే icon star Allu Arjun, global star Ram Charan కూడా సందీప్ రెడ్డి వంగతో సినిమా చేయాలి అనుకుంటున్నారు. మరి సందీప్ ముందుగా సినిమా చేసేది ఎవరితో? ఐకాన్ స్టార్ తోనా, గ్లోబల్ స్టార్ తోనా? ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో సందీప్ రెడ్డి వంగ సినిమాని ఎప్పుడో ప్రకటించారు. అయితే బన్నీ ముందుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ తో సినిమా పూర్తి చేయాలి. సమ్మర్ లో ఈ సినిమాని సెట్స్ పైకి తీసుకొచ్చి ఓ సంవత్సరంలో కంప్లీట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక Sandeep Reddy Vanga Spirit movie complete చేయాల్సి ఉంది. Pan India star Prabhas the Raja Saab, Fauji సినిమాల్లో బిజీగా ఉండటంతో ఇంకా spirit స్టార్ట్ కాలేదు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. త్వరలో spirit సెట్స్ పైకి తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే spirit తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో సందీప్ రెడ్డి వంగ సినిమా చేయాల్సి ఉంది. కానీ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా సందీప్ రెడ్డి వంగతో సినిమా చేయాలి అనుకుంటున్నారట. దీంతో spirit తర్వాత సందీప్ చేసే సినిమా బన్నీతోనా చరణ్ తోనా అనేది ఆసక్తిగా మారింది. అయితే బన్నీ త్రివిక్రమ్ తో సినిమా చేయాలి. సమ్మర్ లో సెట్స్ పైకి తీసుకొచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబుతో సినిమా చేస్తున్నాడు. స్పోర్ట్స్ కథాంశంగా గ్రామీణ నేపథ్యంలో సాగే సినిమా ఇది. ఈ సినిమా తర్వాత చరణ్ క్రియేటివ్ జీనియస్ సుకుమార్ తో సినిమా చేయాలి. అయితే సందీప్ తో సినిమా చేయాలంటే చరణ్ ముందుగా ఈ రెండు సినిమాల్ని కంప్లీట్ చేయాలి. సందీప్ రెడ్డి వంగ spirit కంప్లీట్ చేసే టైం కు బన్నీ, చరణ్ ఇద్దరు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్లతో సినిమా చేసే ఛాన్స్ ఉంటుంది. ఈ లెక్కన బన్నీతోని ముందుగా సందీప్ సినిమా ఉండే ఛాన్స్ ఉంది. మరి ఏం జరగనుందో చూడాలి.